ఏం చేస్తున్నావు గీతు?
బన్
ఉం?
బిర్యానీ చేస్తాను.
బిర్యానీ చేస్తున్నామ్మా. నువ్వేటి అడుగుతాను అమ్మకి?
అన్నం పెట్టు. ఎలాగడుగుతున్నావు అమ్మా?
అన్నం పెట్టి.
అన్నం పెట్టు. నేను యాక్చువల్గా
ఏటది కొత్త బ్యాగా? లంచ్ బాక్సా? స్కూల్కి తీసుకెళ్తావా? ఎవరికి ఇవ్వకు పిల్లలకి.
so butter milk biryani with banana అనమాట ఈరోజు గీత్ లంచ్ బాక్స్కి. సో తనైతే ఎంత ముద్దుగా వచ్చి అడుగుతుందో.
టిఫినా
టిఫిన్ వచ్చేసరికి దానికి ఇష్టమైన పరమాన్నం. మధ్యాహ్నం ఈ ఫుడ్ పెడుతున్నాను, అయిపోయింది, ఈ ఫుడ్ పెడుతున్నానని పరమాన్నం చేసినాను అనమాట దానికోసం.
అయిపోయిందా?
సో యాక్చువల్గా నిన్న మా ఆయన చేత బాక్స్ పంపించడం అయ్యిందండి, మార్నింగ్ వండలేకపోయాను.
అమ్మ కయ్యద్దు.
సో తనైతే ఈరోజు ఒప్పుకోకుండా నువ్వు లంచ్ బాక్స్ పెట్టాకే నాకు పంపించు అని చెప్పేసి క్యారేజ్ బ్యాగ్ నా దగ్గరికి వచ్చి పట్టుకుందనమాట. భలే అనిపించింది నాకు. సో ఇంకా ఫైనల్గా గీత మీద చాలా బుద్ధిగా వెళ్ళిపోయిందండి, ఏ కనీసం ఏడలేదు ఈ రోజు అయితే మాత్రం భలే అనిపించింది. తను బుద్ధి తను బుద్ధిగా వెళ్ళిపోతుంది అనుకున్నప్పుడు కరెక్ట్గా స్కూల్ సెలవులు వస్తాయి, రేపు సెలవు, ఎల్లుండి సెలవు. సో ఈ రెండు రోజులు సెలవు కదా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది వెళ్ళడానికి. స్నానం అయితే అయిపోయిందండి, కూడా చేసేసుకున్నా. తలుపు దగ్గరికి వేస్తాను, ఫ్యాన్ వేస్తానని. ఫస్ట్కి పర్మనెంట్గా తినేస్తున్నాను నేను కూడా, మా ఆయన కూడా తినేసి ఇప్పుడు డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా బ్యాగ్ సర్దడానికి బట్టలన్నీ తీసాను. అనుకుంటున్నారా, ఊరు వెళ్తాను అనమాట, సీతారాంపురం మా అత్తవారి ఊరు అనమాట. సో హ్యాపీ, చాలా రోజుల తర్వాత వెళ్తున్నా యాక్చువల్గా. నెక్స్ట్ ఇప్పుడే ఎందుకు ప్లాను, పిల్లలకి బాగోకపోయినా ఇప్పుడు వెళ్ళవలసిన పరిస్థితి ఏంటి అని అనుకోవచ్చు మీరు. ఏం లేదండి, నా పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటికి five five and half years అవుతుంది. ఒక్క సంవత్సరం కూడా నేను మా అత్తవారి ఇంట్లోని వినాయక చవితి జరుపుకోలేదనమాట. వినాయక చవితికి ఏ రోజు లేదు. అందుకోసం వాళ్ళు, అమ్మ ఎలాగో చాలా రోజులు అయింది ఇంటికి వచ్చి, ఈసారి ఎలాగైనా రండి, పిల్లల మీద మాకు దీవేస్తుంది అనేసి అన్నారనమాట. వాళ్ళు దీవేస్తుంది అనేసి పిల్లల్ని చూడాలి ఉందని అనేసి అన్నప్పుడు మాత్రం మనం రాము అని అనకూడదు. ఎందుకంటే ఎవరైనా ఒక్కటే, మా అమ్మ వాళ్ళైనా ఒక్కటే, మా అత్తమ్మ వాళ్ళైనా ఒకటే, నాకు ఇద్దరూ సమానమే. సో అత్తమ్మ గారు వెంటనే నీ మీకెందుకు మీ అబ్బాయిని ఒప్పించి నేను బయలుదేరి వస్తానని చెప్పేసి మాట ఇచ్చానమాట. అలాగే మా ఆయన్ని ఒప్పించేసి వెళ్తున్నాం. మా ఆయన కూడా ఫస్ట్ ఈ కోల్డ్ కాఫ్ ఉన్నాయి వద్దు అన్నట్టు ఆలోచించారనమాట. నేను అన్నాను, నానే ఒకసారి వెళ్ళేసి కనిపించి వచ్చేద్దాం, చాలా నెలలు అయిపోయింది కదా అని అంటే ఓకే అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో అది మ్యాటరు. పిల్లల హెల్త్ ముఖ్యమే, నేను కాదనను. నెక్స్ట్ వాళ్ళ యొక్క ప్రేమలు కూడా మనకు అంత అవసరం, ఎందుకంటే పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళు చెప్పినప్పుడు మనం వినడంలో తప్పు లేదు. నెక్స్ట్ పాపకి సిరప్పులు గట్టా అన్నీ పట్టుకుంటాను, క్యారీ చేస్తాను. తన కిట్ తన్ని జాగ్రత్తగా కేర్ చేసుకొని వెళ్తాము, కారులోనే వెళ్తాము. అలానే ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే మా బుజ్జిగాడి బర్త్డేకి ఆడు పుట్టిన నుంచి ఇప్పటికి ఆడికి fourth birthday complete, fifth birthday complete అయిపోయి సిక్స్ వస్తుంది. ఆడి బర్త్డేకి ఒక్క సంవత్సరం కూడా నేను లేను.
సో వాళ్ళైతే మరీ మరీ ఊర్లోనే చేసుకుందాం, వినాయక చవితి కంపల్సరీగా కలుద్దాం, ఈసారి మీరు ఎగ్గొట్టడానికి ప్లాన్ లేదు అనుకొని మరీ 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 చెప్పారు bavagaru. సో రెండు పనులు అయిపోతాయి, వాడి బర్త్డేకి అటెండ్ అయినట్టు ఉంటుంది, మావయ్య గారు వాళ్ళ కోరిక ప్రకారం వినాయక చవితి కూడా మా అత్తవారింట్లోనే జరుపుకోవడం అవుతుంది. టోటల్ మా ఫ్యామిలీ మొత్తం ఇంకా అక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట వినాయక చవితి. అలానే బుజ్జిగాడి బర్త్డే, వినాయక చవితి ఏడో తారీఖుని, బుజ్జిగాడి బర్త్డే కూడా సెప్టెంబర్ ఏడున అనమాట. సో వాళ్ళు కూడా మాతో పాటు ఈరోజు కార్లో వస్తారు. సో ఆ వ్లాగ్ కంటిన్యూ అవుతుంటుంది. ఈరోజు అంతా ఫుల్ డే షూట్ చేస్తాను. సో మీరు చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే నేను తినేస్తాను. తినేసిన తర్వాత ఒక రెండు వీడియో షూట్లు ఉన్నాయి. షూట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ బట్టలన్నీ మడత పెట్టి బ్యాగులు సర్దేసి అన్నీ రెడీగా ఉంచుకోవాలన్నమాట. సో అది అప్డేట్. చూద్దాం ఏం జరుగుతుంది, ఎంత ఫాస్ట్గా చేయగలం. ఇక్కడైతే అన్నీ సర్దేశానండి బ్యాగులు గట్ట. ఇక్కడ వచ్చేసరికి ఇది పాప యొక్క సిర్లేక్ డబ్బా, ఇది వచ్చేసరికి పాప యొక్క మెడిసిన్ కిట్ అన్నట్టు. నా స్పెట్స్ కూడా ఇందులోనే పెట్టాను, ఎక్కడ మర్చిపోతాను ఏంటని చెప్పేసి. సో మందులు, టానిక్లు, తన చూపులు అన్నీ, జలుబువి దగ్గువి అన్నీ పెట్టేసిన. ఇదైతే నిన్న మా ఆయన తెచ్చిన కొత్త స్టీల్ బాటిల్ అనమాట. ఇంట్లో అత్తమ్మ వాళ్ళకి లేదు, అందుకోసం వాళ్ళకి తీసుకెళ్తున్నాం. మాకు బాగానే ఉన్నాయి బాటిల్స్ మిల్టన్వి, ఇది కూడా మిల్టన్దే, అందుకోసం వాళ్ళకి ఇచ్చేద్దామని పట్టుకున్నా. ఆయన అయితే ఇప్పుడే వచ్చి లంచ్ గడి చేస్తారండి. బిర్యానీ చేశాను మార్నింగ్, ఆల్రెడీ చూపించా కదా. సో తినేసాము ఇద్దరు మున్ను. అయితే దోమేయాలి, చెత్త అంతా బయటను పడేసి ఇంకా మళ్ళీ వెళ్తారు మధ్యాహ్నం. ఇప్పుడు డ్యూటీ చేసేసి ఈవినింగ్ ఫోర్ థర్టీకి అలా వస్తారన్నారు. చూడాలి వస్తారో వేగంగా లేట్ అవుతుందో, అప్పుడే గీతామంది తీసుకొస్తారేమో మేబీ. ఇప్పుడు ఆల్రెడీ టైం త్రీ అయిపోయింది, అతను రావడమే పావు తక్కువ మూడుకి వచ్చారు ఈరోజు లంచ్కి. సో బ్యాంక్లో కొంచెం వర్క్ ఉండడం వల్ల. వర్షం పడుతుంది ఏంటో, క్లైమేట్ అయితే మొత్తం కూల్గా మారిపోయింది. మేము వెళ్ళినంత వరకు పడకూడదు, వెళ్ళిన తర్వాత పడవచ్చు. మళ్ళీ వీళ్ళు రావడం ఇబ్బంది అయిపోతుంది. మా ఆయన ఉన్న గీత పాప. వావ్, క్లైమేట్ అయితే భలే ఉంది కదా అసలు, అవసరం అసలు. ఆయన అయితే వచ్చారండి.
వాటర్ వేసావా?
టైం అయితే ఐదున్నర దాటిపోయింది. అందులో వాటర్ ఇలా ఉట్టిది, అది ఖాళీ బాటిల్, అది మళ్ళీ పట్టట్లే, అందుకోసం మళ్ళీ కొంచెం.
మరి ఇంట్లో పెడితే అయిపోయింది కదా.
మేమైతే స్టార్ట్ అయిపోయామండి. గీతం మీది ఎక్కడ ఉంది గీతకా? మా ముగ్గురికి ఫ్రంట్ సీట్ అంటేనే ఇష్టము, సో అందుకోసమే ఫ్రంట్ సీట్ని ఈ విధంగా వాడుతున్నాం.
ఇప్పుడు ఫ్రంట్కి ఇంకా మూడు సీట్లు. కారు ఇప్పుడు ఎలా కాదు, ఎలా తయారు చేయాలి.
పోనీ మన కోసం స్పెషల్గా తయారు చేయించినాను మా కోసం. సో ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం. మధ్యలో పెట్రోల్ లేదనమాట. కార్కి పెట్రోల్ ఉంటేనే కదా నడుస్తుంది. మనమైతే లోడా లోడా మాట్లాడుకొని వాక్కొని వెళ్ళిపోతాం, కారు అలా మాట విందో. సో అందుకోసం పెట్రోల్ కొట్టించడానికి పెట్రోల్ బంక్ దగ్గర ఆగామన్నమాట. ఇంకా మా bavagaru వాళ్ళు ఎక్కించుకో. చూడండి పెట్రోల్ రీడింగ్ ఫుల్ ట్యాంక్ అనమాట.
ఫుల్ ట్యాంక్ పంపిస్తాను.
చూడండి ఎంత బిల్ అవుతుందో కూడా మీకు నేను చూపిస్తాను. మీరు అంటారు కదా ధరణి గారు ఈజీగా మీకు డబ్బులు వస్తాయి, నా డబ్బులు అన్నీ ఇలాగే ఖర్చు అయిపోతాయి.
జూమ్ చేయి, కనిపించట్లేదు.
కనిపిస్తుందా?
చూడు వేలల్లో వస్తుంది అనమాట ఇక్కడ, ఇంకా ఫుల్గా వస్తుంది. ఇంకా మా bavagaru వాళ్ళు కూడా మా కోసం వెయిట్ చేస్తున్నారనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎక్కించుకొని వెళ్ళాలి.
నాలుగు వేల దగ్గర అవుతుంది.
నాలుగు వేలు వస్తుంది నాని, నాలుగు వేలు అంటున్నారు. నాకు తెలిసి మూడు వేల ఐదు వందలతో ఆగిపోతుందని నేను అనుకుంటున్నా, చూద్దాం. నాని మూడు వేల ఐదు వందల దగ్గర ఆగిపోతే నాకేం కొంటావు చెప్పు.
మూడు వేల ఐదు వందలు కాదు, నాలుగు వేల దగ్గరికి వెళ్తుంది
పక్కా. ఒక ఫిగర్ చెప్పు, అంకి చెప్పు. నాలుగు వేలు కాదు,
అంతే. మూడు వేల ఎనిమిది వందల నుంచి నాలుగు వేలు.
మూడు వేల ఎనిమిది వందల నుంచి నాలుగు వేలు అంటున్నారు మా ఆయన. నేనైతే మూడు వేల ఐదు వందలు అన్నా, చూద్దాం ఎవరిది సెట్ అవుతుందో. అలా అయితే నైట్ ఫుడ్ పార్టీ ఇప్పించాలని, ఎవరు గెలిస్తే వాళ్ళు. ఎంతసేపు
అదే మూడు వేల ఐదు వందలు దాటిపోయింది.
ఏ
ఆటో స్టాప్ అయింది.
ఆపేయండి ఆపేయండి.
ఆపింది.
దర్రీదు పెట్టుకుంటే ఈ మాత్రం ఉంటుంది, ఇట్లా ఉంటుంది. కరెక్ట్గా మూడు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది రూపాయలు వచ్చిందండి. సో ఎటనుకున్నా మైండ్ మెమొరీ పవర్ మామూలుగా ధరణి గారు.
గ్రేట్.
ఇంకా మా bavagaru పికప్ చేసుకోవడానికి అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ దారిలో ఎన్ని అడ్డంకులు వస్తున్నాయో తెలీదు, రోడ్లు కూడా బాగాలేదు, సింగిల్ హైవే అనమాట ఇది వచ్చేసరికి. సో చాలా ఇబ్బంది అయ్యింది. ఇంకా అయినా వెళ్తున్నాం. వాళ్ళకి ఆల్రెడీ చెప్పాము వచ్చేయండి అనేసి, బట్ ఇప్పుడు రాలే, మీరే వచ్చేయండి అన్నారు అనమాట. సో బాగా ఇబ్బంది అవుతుంది. bavagaru అయితే ఇప్పుడే ఎక్కించేసుకున్నాం. ఇంకా ప్రయాణం స్టార్ట్స్. ఇప్పటి నుంచి ఒక త్రీ అవర్స్ జర్నీ అనమాట మా అత్తవారు ఊరు వెళ్ళడానికి. టైం అయితే తొమ్మిదిన్నర అవుతుందండి. అక్కడైతే గేట్ దగ్గర తెచ్చి ఆపేశారనమాట. మా ఆయన అన్ని ఇలాగే చేస్తారు. కొంచెం ముందుగా వ్యాంగ్ వెళ్ళిపోతే అయిపోతుంది కదా, గేట్ పడకపోతును.
అమ్మ అమ్మ వర్షం పడుతుంది.
వర్షం పడిందా?
ఏ గేట్ గేట్ ఊరి పేరు చెప్పు.
మానాపురం, మానాపురం, పెద్ద మానాపురం
మానాపురం ఫేమస్
నేనేస్కి
అంట. సో వెయిటింగ్. కనీసం ఫోన్లో నేను వచ్చానని చెప్పేసి గేట్ కూడా ఎత్తట్లేదండి. కానీ చెప్పచ్చు కదా, Dharani Gudla వచ్చింది గేట్ ఎత్తాను అనేసి.
ప్లేయర్
ఇన్ఫ్లుయెన్సర్ వచ్చింది. మా bavagaru అక్క బుజ్జిగడ్డ పడుకుని పోయాడు అనమాట. చక్కగా అన్నం ఆకలి వేసేస్తుందండి. ఎక్కడ ఒక్క దగ్గర కూడా ఫుడ్
గట్టిగా వేస్తుంది, మామూలు కాదు.
తొమ్మిదిన్నర అయింది, అందుకే పడుకుని పొంటాడు.
కోర్టు కనిపించలేదు అసలు. నని ఈసారి ఎక్కడ ఏది వస్తుంది ఆపినని మంచిదో చెడ్డదో తినేసి వెళ్ళిపోదాం, ఆకలి కొండలేకపోతాను ఇంకా.
చిక్కి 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 చిక్కి.
మా ఆయన తట్టుకోగలరండి, నేనైతే అసలు తట్టుకోలేము. నాకు తోడు మా నాకన్నా చిన్నపిల్లడు అనమాట మా bavagaru, అసలు తట్టుకోలేము. మా అక్క మా అక్క పర్లేదు, అక్క నువ్వు పర్లేదు కదా అక్క?
నాకు రేపటి వరకనే వీళ్ళిద్దరు ఒకటే, మన ఇద్దరం ఒకటే.
ఆగా సరే. అది నిజంగానండి మా ఇద్దరికి కలుస్తుంది, వీళ్ళిద్దరు కలుస్తారు, మా ఆయనకి వాళ్ళ వదినకి అనమాట, అలా ఉంటది.
నాకు ఫస్ట్ లేదురా.
ట్రైన్ వచ్చినప్పుడు మాత్రము మేమైతే ఆ ట్రైన్ పట్టాలు ఎన్ని ఉన్నాయని లెక్క పెట్టుకునే వాళ్ళం అనమాట.
భోగి లెక్క,
కాదు భోగి
భోగిలు భోగి
భోగి లెక్క.
ఇలాగే కాదు నువ్వు లెక్కించేస్తావు.
చిన్ను మీకు తెలుసా లేదని చెప్పేసి నేను అన్నాను చిన్ను, నీకు తెలుసని నాకు ఇప్పుడు తెలిసింది.
మా చిన్నప్పుడు మేము భోగి లెక్కెట్టేవాళ్ళం కాదు, రూపాయి బిల్లని ఉమ్ముతాడు అంటించేసి దాని మీద పెట్టి అది సాప్ అయిన తర్వాత తీసేవాళ్ళు.
ఉంటదేటి అది ఎగిరిపోదేటి?
అచ్చే ఎత్తుకోలేము
ఎగరదు, ఉంటుంది.
ఉంటదా పక్కా?
అదే వంట దొరుకుతుంది.
అర్ధ రూపాయలు తర్వాత పది పైసలు ఇవి ఉండేవి కదా, అవి పెట్టేవాళ్ళం అనమాట.
దానికి రెండు కన్నాలు పొడిసి కుంపుడు పిల్లలాగా ఆడారు.
ఆహా ఆహా మనము ఎక్కుదామా? సరే సరే.
ఇంత లావు ఉన్నది రేకులాగా సన్నంగా అయిపోద్ది.
ఆహా మరి ముందు చెప్పలేదు నానే, ఆ ట్రైన్ వచ్చేలో పెళ్ళి పెట్టిద్దును. సో ఇంకా వచ్చామండి. టైం అయితే ఎంత అయింది తెలుసా? పన్నెండు అవుతుంది అనమాట, పావు తక్కువ పన్నెండు. నైట్ వచ్చేసరికి ఫుల్ అనమాట ఆడిపేస్తుంది. బుజ్జిగాడు అయితే పడుకుండిపోయాడు అనమాట. అందుకే ఇది ఏమొచ్చి దీంతో ఆడుతుంది, దానికి నిద్ర రావట్లేదట మా అక్కకి.
వాళ్ళిద్దరికి నిద్ర లేదు, మన ఇద్దరికి జాగ్రత్తలు చేస్తాం.
మా bavagaru మా bavagaru పాపం టిఫిన్ చాలదట ఏడు.
చాలా నాకు
ఇంకా చాలదా?
అది ఎక్కడ సరిపోతుంది, పసరు పసరులంటే అయిపోతుంది.
ఇంకా చాలదా? అయ్యయ్యో
దాంతో ఈ మధ్య ఫీవర్తో లేసాను కదా, ఎంత తిన్నా సాలకుంటుంది.
అది నిజమే, ఫేవర్తో ఉన్నప్పుడు ఆ క్లాస్ అది. ఇందాక దారిలో యాక్చువల్గా మా ఆయన అయితే ఇవి కొన్నారండి సీతాఫలాలు. మొత్తం ఎలా ఉన్నాయి చూడండి, మొత్తం పితికిపోయి ప్యాడ్ అయిపోయి ఇక్కడ చూడండి.
వెనక్కి అవి ఊగిపోయి డొక్కుల మధ్యలో పడిపోయేవే, నలిగిపోయేవి.
అడుగు
ఈ కుర్చీ
మనం ముందు ఫ్రంట్కి కాదు, మేము కూర్చున్నాం వెనక్కి పైన పెట్టుకున్నా సరిపోదు.
మన ఫ్రంట్కి పెట్టేసుకోవాల్సింది నానే అసలు. మొత్తం పోయినాయి.
నేను మరి.
ఇంక చూడండి చూడండి నా మెడకి అమ్మమ్మ గారి మెడకి ఎంత తేడా ఉందో. ఇప్పుడు మా అత్తమ్మ గారి మెడకి కూడా నేను వేసేస్తాను, నాకు కనబడదు, మీకు ఇచ్చినా అది చూసారా ఇక్కడ ఇద్దరు కనబడుతుంది అటు ఇచ్చిమంటున్నారు నాకు.
కాదా నింపుకుంది.
కదా నింపుకుంది.
అద్దాలు చూడే.
ఇప్పుడు మళ్ళీ అమ్మమ్మ గారు
అంటే
ఇక్కడ చూడండి,
ఇదే నాన్న.
ఒక్క ఈ లక్ష్మీదేవుల హారాల కోసం ముగ్గురు కొట్టుకుంటున్నాం అనమాట. నేను మా అత్తమ్మ గారు, ఇదిగో ఇది ఒకటి నలుగురు కొట్టుకుంటున్నాం.
అది అది కూడా అది మెయిన్, అది మెయిన్. నువ్వు నా నువ్వు మాతో పోటీకి వచ్చావా?
మామయ్య గారు ఇది ఎవరికి బాగుంది? పన్నెండు ఇరవై అయిపోయిందండి, ఇంకా మీటింగ్ వేస్తున్నాం. ఇప్పుడుతో మీటింగ్ కూడా ఆపేస్తున్నాం అనమాట. ఈ బ్లాగ్ కూడా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఓకేనా, బాయ్, thank you.